Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. మెదక్ పట్టణంలోని క్రిస్టల్ గార్డెన్లో గంగా జమునా సంస్కృతి సంస్థ ఆధ్వర్యంలో ఒక గొప్ప మత సామరస్య ఈద్ మిలాప్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ మత నాయకులు పాల్గొని అఖండ భారత యొక్క సాంస్కృతిక ఐక్యతకు అద్భుత సందేశం ఇచ్చారు. ప్రత్యేక అతిథిగా టౌన్ సిఐ శ్రీ నాగరాజు హాజరై సంస్థ సేవలను ప్రశంసించారు.
వేదికపై ఉన్నటువంటి పెద్దలు గౌరవ డిఎస్పి గారు ప్రసన్న కుమార్ సార్, అదేవిధంగా బట్టి జగపతి గారు, ఇర్షద్జీ అహ్మద్ గారు, శ్రీనివాస్ గారు, శాంతయ్య గారు, ఆంజనేయులు గారు, ఇతర అందరికీ, తర్వాత వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం. మంచి ప్రోగ్రాం మెదక్లో ప్రశాంతంగా ఉండడానికి ఒక పీస్ కమిటీ అంటే జనరల్గా పోలీసు వాళ్ళు ఆర్గనైజ్ చేసే పీస్ కమిటీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఆర్గనైజ్ చేసిన ఎవరైతే గంగా జమున తహసీబు వీళ్ళ కమిటీ మెంబర్స్ని అందరు కూడా వసీం అండ్ వాళ్ళ టీం అందరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను వచ్చినప్పటి నుండి చూసుకుంటే వీళ్ళ టీము సోషల్ సర్వీస్ టీం అని ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా కూడా, ఎవరైనా అన్నోన్ డెడ్ బాడీ ఉన్నా కూడా, ఏదైనా ఇంకేదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా ఎవరు చూడకుండా ఇమ్మీడియట్గా వస్తే వాళ్ళకి ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా వచ్చి హెల్ప్ చేస్తున్నారు కమిటీ మెంబర్లు అందరూ కూడా. ఆ జనరల్గా నేను మనస్ఫూర్తిగా అభినంది అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా ఏ చిన్న అవసరం ఉన్నా కూడా అంటే పబ్లిక్ సేవ చేయడానికి ముందుకొచ్చిన కమిటీ మెంబర్స్ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం, అందరు పెద్దలు వచ్చారు. ముందున్న ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ, తర్వాత ప్రెస్ మిత్రులందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. మంచి ప్రోగ్రాం, ఇట్లాంటి ప్రోగ్రాము ముందు ముందు కూడా చేసుకుంటే మీ యొక్క మెదక్కు సంబంధించిన ఇప్పుడు చాలామంది వక్తలు చెప్పారు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, మనకు సంబంధించి మనం ఏ విధంగా ఉండాలి అని చాలామంది వక్తలు తెలియజేశారు. నువ్వు ఎందులో చూసుకున్నా కూడా, భగవద్గీత చూసుకున్నా, ఖురాన్లో చూసుకున్నా, బైబుల్లో చూసుకున్నా, ఏ మతంకు సంబంధించిన తీసుకున్నా కూడా మంచి చేయమని చెప్తున్నది, ఇతరులకు సహాయం చేయమని చెప్తున్నది, ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని ఆదుకోమని చెప్తున్నది. నువ్వు ఏ మతం తీసుకున్నా కూడా ఏ మీకు ఏ గ్రంథం తీసుకున్నా కూడా అవన్నీ సాయం చేయమని చెప్తున్నది. ఎవరు కూడా చెడు చేయమని చెప్పరు. ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయినప్పుడు ఇమీడియట్గా మనం హాస్పిటల్కి తీసుకెళ్తాం. అక్కడ డా ట్రీట్మెంట్ చేసే డాక్టర్ అయినా హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అని ఎవరు చూడరు. చూస్తామా అట్లా? ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకపోతే నేను ఫలానా అయితేనే ట్రీట్మెంట్ తీసుకుంటాను, ఫలానా అయితే ట్రీట్మెంట్ తీసుకోను అని అట్లా చేస్తున్నాము మనం. ఎవరైనా పర్వాలేదు, ప్రాణాలు కాపాడుకోవడానికి చెప్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు స్టేజ్ మీద చెప్పిన వాళ్ళు చెప్పారు, కరోనా సమయంలో హిందువులు అయితే ముస్లిం డాక్టర్స్, ముస్లిమ్స్ అయితే హిందూ డాక్టర్, చాలా మంది సూఫీ డాక్టర్ గురించి చెప్పారు, హెల్ప్ చేశామని. ఆ స్ఫూర్తి అనేది అందరూ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పెద్దలు చాలా మంది చెప్పారు మన భారతదేశ గొప్పతనం ఏంది, మన ఏ విధంగా ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మెదక్కు సంబంధించి ఇప్పుడు ఒకరింట్లో ఒకరు తినేవాళ్ళం, కలిసి ఉండేవాళ్ళం. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు బాగా చదువుకున్నాం, వాళ్ళ ప్లేట్లో మేము తినేవాళ్ళం, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళే వాళ్ళం అన్నది. ఇదంతా బాగానే ఉంది. కొంచెం పెద్దగా అయ్యే వరకు, కొంచెం ఇప్పుడు ఇప్పుడు వచ్చే వరకు ఎందుకు మరి డిస్టర్బెన్సెస్ ఎందుకు వస్తున్నాయి, దేని వల్ల వస్తున్నాయి, అది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియా రావడం వల్ల చాలా ఎవడో ఎవడో ఏదో చేసిండని వైషమ్యాలు వస్తున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి, ఒక కులానికి మతానికి సంబంధించిన విద్వేషాలు వస్తున్నాయి. ఇక్కడ అంతా అన్ని మతాలకు సంబంధించిన పెద్దలు ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, పోలీస్ తరఫున మేము అందరు సమానమే. మాకు పోలీస్ డిపార్ట్మెంట్కి అందరు సమానమే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతం కూడా ఎక్కువ కాదు, ఏ మతం కూడా తక్కువ కాదు. మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఒకటి, ఇప్పుడు మా డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళు నా పక్క వాళ్ళకు కూడా నువ్వు ఏ మతం కులం అని ఎప్పుడు కూడా మేము చెప్పుకోము. మేము అడగడానికి మాకు రూల్ ఉంటుంది అన్నట్టు, అది చెప్పుకోవడానికి ఉండదు. ఎవరైనా కానీ ఆల్ are equal. అదేవిధంగా మా దగ్గరకు వచ్చినప్పుడు, పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు కూడా అందరు ఈక్వల్గానే చూస్తాం. మీరు వీళ్ళు వస్తే ఒక రకంగా, వాళ్ళు వస్తే ఒక రకంగా ఉండదు. ఉన్న రోజులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరిని కూడా ఈక్వల్గా చూస్తాం. అందరూ సమానంగా ఉండాలని చూస్తాం, అందరూ బాగుండాలని చూస్తాం. సొసైటీలో ఇప్పుడు మా మా బాధ్యత ఏంటంటే, ఎక్కడైతే మేము ఉన్నామో ఆ ఉన్న పబ్లిక్ అంతా కూడా సమాజం శాంతియుతంగా ఉండాలి, ఎలాంటి విద్వేషాలు లేకుండా, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉండాల్సిన బాధ్యత, చూసుకోవాల్సిన బాధ్యత. కాబట్టి అది మేము పక్కా చూసుకోవడానికి ఈ మత పెద్దలతో సమావేశాలు పెడుతుంటాం. ఎవరైతే ఉంటారు, ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉందనుకో, ఒక కుటుంబంలో ఉన్న అందరూ సమానంగా ఉండకపోవచ్చు, ఎవడో ఒకడు కొంత తప్పు చేసి ఉండొచ్చు. ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎవరైతే తప్పు చేసుకున్నారో అతన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఆ ఫ్యామిలీ మీద ఉన్నది. ఇప్పుడు నేను ఇక్కడ మీ ఉన్న మత పెద్దలకు అందరికి చెప్పేది ఏంటంటే, మీ మీ గ్రూపులు ఉన్నాయి, అంటే వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు కదా, మీకు మతపరంగా కానీ కులపరంగా కానీ దయచేసి ఆ సోషల్ మీడియా అయితే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పండి, మన మతం గురించి గొప్పగా చెప్పుకుంటే తప్పు కాదు. ప్రతి మతంలో గొప్ప వాళ్ళు ఉన్నారు, ప్రతి మతం గురించి మంచి చెప్పుకోవడానికి అవకాశం ఉంది, అది నేర్పించండి. ఉన్న ఉన్న యూత్కి అందరికి అది నేర్పించండి. ఎందుకు నేర్పించట్లేదు మరి? అవి ఉన్న ఇప్పుడు ఏదైతే తప్పు ఉన్నదో, ఏదైతే విద్వేషాలు రేపేది ఉన్నదో అది నేర్పుతున్నారు.
కానీ మంచి విషయాలు ఎందుకు చెప్పట్లేదు అంటే, సోషల్ మీడియాని ఆర్గనైజ్ చేసే మత పెద్దలు ఎవరైతే ఉన్నారో, దయచేసి మీరు ఆ ఎవరైతే యువకులు ఉన్నారో, సోషల్ మీడియా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పండి. మనకు సంబంధించిన గొప్పతనం, పురాణ గొప్పతనం ఏంది, భగవద్గీత గొప్పతనం ఏంది, బైబిల్ గొప్పతనం ఏంది, ఏ విధంగా మనం ఇతరులను ప్రేమించాలి, ప్రతి దానిలో కూడా మంచి విషయాలే ఉన్నాయి. ఆ మంచి విషయాలు మీ సోషల్